గణేశుడిని సుముఖ అని పిలిచేవాళ్ళు. ఎందుకంటే గణేశుడి సృష్టి ఎలా అయ్యిందంటే గణేశుడు తేజస్సుకు సంకేతం, జ్ఞానానికి సంకేతం. పార్వతి తన దేహానికి రాసుకున్న గంధం, పసుపు ద్వారా బాలుడిని తన తపోబలంతో, యోగ బలంతో సృష్టి చేస్తుంది. అందుకే సుముఖ అనే పేరు వచ్చింది. అంటే చూడడానికి అతడు అంత అందంగా ఉండేవాడు. శివుడు బాలుడి శిరస్సును ఖండించిన తరువాత అతడికి హస్తముఖ అనే పేరు వచ్చింది. అందుకు రెండు కారణాలున్నాయి. ఒకటి, జ్ఞానం పరంగా చూస్తే దేవుడు ఏనుగులో ఉన్నాడు, మనిషిలో ఉన్నాడనే ఒక సంకేతం. మరొకటి, లాజికల్గా చూస్తే ఒక రాక్షసుడిని, హస్తిర్ముఖ రాక్షసుడిని సంహరించడానికి గణేశుడు వినాయక తత్వాన్ని పొందుతాడు. రాక్షసుడికి వరం ఉంటుంది, ఏనుగు ముఖం ఉండాలి, మనిషి శరీరం ఉండాలి, అటువంటి వాడితో మరణం పొందాలని. అందుకే అందరూ అడుగుతారు, శివుడికి జ్ఞానం లేదా అతడు తనయుడిని చంపేశాడని. దాని వెనుక ఒక కారణం ఉంది. హస్తిర్ముఖ రాక్షసుడిని సంహరించడానికి గణేశుడు వినాయక రూపం పొందుతాడు. అదేవిధంగా ఉచ్చిష్ట గణపతి ఉన్నాడు, ఉగ్ర గణపతి, అలాగే తంత్ర గణపతి. ఆ రూపం కూడా అలాగే ఉంటుంది. దిగంబర అవతారంలో ఉండే శక్తి గణేశుడి రూపం అది. దాన్ని ఎక్కువగా తాంత్రికులు పూజిస్తుంటారు. గణేశుడి 32 రూపాల్లో అది విశేషమైన శక్తి ఉన్న రూపం. ఉచ్చిష్ట గణపతి అనే పేరు కూడా ఉంది. ఆ రూపం ధరించడానికి కారణం ఏంటని చెప్పుకుంటే, ఒక రాక్షసుడు రతిక్రీడలో ఉండే దేవత ద్వారా నా సంహారం జరగాలని వరం కోరుకుంటాడు. అప్పుడు దేవతలంతా గణేశుడిని కోరగా రతిక్రీడారూపం ధరించి రాక్షసుడిని సంహరిస్తాడు. అప్పటి నుంచి అతడికి ఉచ్చిష్ట గణపతి అనే పేరు వచ్చింది. మరొకటి ఏకదంత. పరశురాముడు గణపతితో యుద్ధం చేసేటప్పుడు అతడి పరుషతో దంతాన్ని విరిచేస్తాడు. అందుకే అతడికి ఏకదంత అనే పేరు వచ్చింది. ఇది గణపతి తత్వంలో విషయాలు.